హైదరాబాద్ను వాళ్ళ డెస్టినేషన్గా ఎంచుకొని కెసిఆర్ గారి పాలన సమయంలో అనేక పరిశ్రమలు ఇబ్బడి ముబ్బడిగా ఈ రాష్ట్రానికి వచ్చి అద్భుతంగా రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములు అయితే రేవంత్ రెడ్డి congress వచ్చిన తర్వాత తరలిపోతున్నందుకు ఓటేయాలనా? మైనార్టీలకు మంత్రి పదవి ఇవ్వనందుకు ఓటేయాలనా? మైనార్టీలకు సంవత్సరానికి 4,000 కోట్లు బడ్జెట్ ప్రవేశపెడతామని చెప్పి ఎగ్గొడుతున్నందుకు ఓటేయాలనా? ముస్లింలకు రంజాన్ తోఫా బంద్ చేసినందుకు ఇవ్వాలనా ఓటేయాలనా? క్రిస్టియన్లకు బట్టలు పంపిణీ బంద్ చేసినందుకు ఓటేయాలనా? 100 రోజుల్లో అనేక హామీలు గ్యారంటీలు ఇచ్చి అమలు చేస్తానని చెప్పి వాటన్నిటికీ తిలోదాలు పలుకుతున్నందుకు ఓటేయాలనా? మహిళలకు ఫ్రీ బస్ అంటూ బస్ ఛార్జీలు అడ్డగోలుగా పెంచి మిగతా వర్గాలను బాధితులను చేస్తున్నందుకు ఓటేయాలనా? 2 లక్షల రుణమాఫీ పేరిట ఇక వీళ్ళు చెప్పినటువంటి అన్ని హామీల్ని తుంగలో దొక్కిండ్లు. కాబట్టి నిన్నగాక మొన్న మనం అందరం చూసినాం, యూరియా సమయంలో 14, 15 2014లో తెలంగాణ రాకముందు ప్రతి సంవత్సరం congress హయాం పాలన మొత్తం వ్యవసాయ సీజన్లు వచ్చింది అని అంటే ఎరువుల కోసం, విత్తనాల కోసం రకరకాలైనటువంటి విన్యాసాలు.